హరిశ్చంద్ర, ఇది ఏ అంగడి వీధి. ఇక నీ ఆగడములు చాలించి అందరూ వినేటట్లుగా ఒక్కసారి గట్టిగా కేకవేయము ఈ వీధిన.
దేవి, ఇప్పుడు ఏమని ఘోషింపలేను?
స్వామి, క్రయధనము అమ్ముకొని వారెట్లు, క్రయధనము అమ్ముకొని వారెట్లు అట్లే స్వామి.
కాశీపుర పౌరులారా, అయ్యలారా, భాగ్యవంతులారా, నా దేవతాశరుదు ఈ పతి మాట రతనాల పైడు మాట పది మాట అడుగు తప్పి ఎరుగదు, అడుగు తప్పి ఎరుగదు. అత్తమామలాజ్ఞకు అసమాన భక్తి దివ్యానురక్తి. అనుమాత్రమైన బొంకొను మాటెరుగదు. కలుసు భిన్నవులకునైనా కోపం మెరుంగదు, కోపం మెరుంగదు. శ్రీ గుణ నితాన వితాన వరులంతా తను దూరతున్న కొంత కోపం మెరుంగదు.
స్వామి
కీలతాంగి కీలతాంగి సమస్త భూపాల మకుట భవ్యమని కాంతి పాదుడైన సార్వభౌముని
స్వామి
సార్వభౌముని శ్రీ
నాథ, ఎలా సందేహించెదరు? ఎందులకు స్వామి సందేహించుచున్నారు? అయ్యలారా, భాగ్యవంతులారా, కాశీపుర పౌరులారా, ఈలతాంగి ఈలతా ఆ ఆ ఆ ఆ ఆ ఈలతాంగి సమస్త భూపాల మగుట భవ్యమని కాంతి శబలిత పాదుడైన సార్వభౌముని సార్వభౌముని.
శ్రీ శ్రీ శ్రీ
హరిశ్చంద్రు భార్య దాసిగా దాసిగా ఈమను కొనరయ్యా ఓ ధన్యులారా.
ఈ పెన్ కొనరయ్యా అని అరచనది ఎవరయ్యా ఇక్కడ?
అయ్యా హరిచంద్ ఇక్కడ బానిసం చెప్పి నేనేనయ్యా.
అట్లయినా మీరు ఎవండో ఎవండో?
నేను ఎవరిని నీకేమయ్యా?
అదేమిటోయ్, పేరు చెప్పుటికే సందేహించున్నావు. ఈ కాంతనెక్కడైనా దొంగిలించితవా ఏమి?
అయ్యా విపృతమా ధరణి దొంగతనములో దొరతనములో భాగ్యవంతునికి ఏదైనా బాధ లేదు. పెన్నిధి పెన్నిధి అదృష్టమున నిరుపేదవాని కప్పిననా అదే అదే దొంగ సొమ్మునడుగా అగ్రుంగా.
అట్లయినా నీ అదృష్టం చేతనే లభించిందంటావు.
అవునయ్యా,
బోయవానికి రామచిలుకలాగున.
అదృశ్యం చేత లభించినది.
అట్లయినా నీ పేరు చెప్పరాదు.
నేను హరిశ్చంద్రును, యమ నా భార్య చంద్రమతయ్యా చంద్రమతి.
తపోధరుడైన ఆ మునికి నీ వెట్లప్పు పడితివి?
నా రాజసరస్సు మాత్రం దారిపడినప్పుడు
ధరపోయినప్పుడు
ముందా యజ్ఞార్థమై ఇచ్చేదని ధనము ముందుగా నిరూపించకూడదు.
ఇందులకు పత్రములు కానీ సాక్ష్యములు కానీ ఏమైనా ఉన్నాయా?
సత్యశీలమే పత్రము మా ఉభయ చిత్తములే సాక్ష్యములయ్యా.
ఓరి అమాయకుడా, పత్రములు సాక్ష్యములు లేని అప్పు కోసం నిక్షేపం లాంటి ఇల్లాలు నమ్ముకునుతున్నావు.
గురువుగారు అమాయకుడంటే ఈయనైనా ఇట్లాగే ఉంటారా గురువుగారు?
ఇట్నే ఉంటారు. ఇదో అబ్బాయి,
చెప్పు
నన్ను ఆ విశ్వామిత్రుని వద్దకు తీసుకొని పొమ్ము. ఈ అప్పు నీకు ఇవ్వదగని కాదు అని రాయి గుద్ది గుద్ది వాదిస్తాను.
అయ్యా విపృతమా,
ఆగయ్యా, రాయి రాయి తీసుకొస్తా గురువుగారు.
నీ నెత్తినేసుకొని కొట్టుకోరా పడుద్దాయ్.
హరిశ్చంద్ర, ఇప్పుడు నీకు సహాయ సంపత్తి కూడా లభించినది. వారి మాట విని వారి వెంట వేలము, ఎందుకైనా మంచిది.
అయ్యలారా,
మీరిరువురును మహాబ్రాహ్మణులు.
ఇటులంతైన ధనమవుతుంది అని గాదిరాసూటు ఎటువంటి కష్టములు తెచ్చును, కానీ దివ్య భోగములు జడదారి నాకెన్నిటి ఇచ్చిన ఇది నే సత్యమును తప్ప
అటులెంతవరకు
అటు సూరు శోషనేనే, అటు సూరుని శోషనేని ఈ మాటిగా.
పాలల్లో పెళ్ళి కలిసి, పాలల్లో పిల్లి, పాలు పిల్లి పాలు పిల్లి పాలు పాలు పిల్లి పాలు.
జరిగే
శ్రీమద్రమారమణ గోవిందో. దాసిని కొనడానికి వచ్చిందా లేక భజన కార్యక్రమాలు చేసుకోవడానికి వచ్చినారా?
గురువు గారు సిబిఎన్ రీడింగ్ రూమ్ ముందర అయ్యప్ప స్వామి భజన లాగా ఇక్కడ కూడా భజన కార్యక్రమం అనుకుంటున్నాడేమో.
కేశవా,
మరి భజన చేస్తున్నారు కదా, నేను దాసిని కొంటానికి వచ్చి
లేదు లేదు, ధర చెప్పము.
ధర చెప్పుము, దాసిని కొనివేస్తాం.
నక్షత్రేశ్వర చెప్పుము.
వదులు వదులు పంచుడు పైన చూడు. ఓయి కాలకౌశికుడా, ధర చెప్పుచున్నాను, శ్రద్ధగా ఆలకించుమయ్యా. దంతావలంబుపై బలవంతుండఘందు నిలచి, దంతావలంబుపై బలవంతుండఘందు నిలచి పైకి రతనం బెంతటి దౌగా అంతటి ధనమ్మ వసంగిన అది అయినను కొని పొమ్మ.
ఎట్టెట్టా నా ఓటి పెద్ద ఏనుగు లాంటి దున్నపోతూ ఏనుగు ఎక్కి, అది చిన్న జంతువు కాదు, ఏనుగునెక్కి దంతావలము పైకెక్కి రతనము రివ్వమంటే అది ఆకాశం అంత వెళ్తే ఆకాశం అంత ధనం ఇవ్వాలి. గురువుగారు ఇది చౌక బేరం కాదు, మనం వెళ్దాం పాండి పాండి,
కేశవా,
మీ వల్ల కాదులే కానీ పోండి. మరి పంచాంగం కట్టుకే వస్తుందా అనుకుంటారేమిటి?
మనం వెళ్దాం.
మీ వల్ల కాదులే కానీ వచ్చిన దాన్ని బట్టి వెళ్ళిపోండి.
మన జోలిని చూసి ధనహీనులు అనుకుంటున్నాడు.
మరి
మరి
దాసిని పంపివేయము,
పంచాంగం కట్టుకే వస్తుంది అనుకుంటారేమిటి?
పంచాంగం అంటున్నావు, పంచాంగం అన్నావు.
మరి ఎంత చెప్పిన ధర ఇచ్చేయము, చెప్పిన ధర ఇచ్చేసి తీసుకెళ్ళండి.
గురువుగారు పొద్దున పంచాంగం పంచాంగం అంటున్నారు.
పంచాంగం గురించి చెప్పు.
మా గురువు గారి దగ్గర కాసులకు కాసులు, కోట్లకు కోట్లు ధనం ఉన్నది, మాకేమీ తక్కువ లేదు.
అలాగైనా చెప్పిన ధనము వసంగి ఆయన తీసుకొని పోము దాసికి.
గురువుగారు పొద్దున అమ్మగారు బాసి కావాలని చెప్పారు కదా, మంచి బేరం లాగుంది. అమ్మగారు నిదానముగా ఉన్నది.
దాసిని పంపివేయము, ధర ఇచ్చేసేది. దా, ఇదిగో
నక్షత్రేశ్వర
దాసి కదులు.
నాథ, నా యజమానుడు ఇంకనూ తొందరపడుచున్నాడు స్వామి. ఈ స్వల్పకాలంలోని శుభదాయకముగు మీ మూర్తిని కన్నులారా కాంచిపోయేదను. ప్రాణపతి హరిశ్చంద్ర చక్రవర్తి, ఇంకా నాకు దిక్కెవరు కదా స్వామి. కదలవేయని
దేవి
కదలవేయని విప్రుడడలి మున్నే కనులారమి మోము కాన నిండు.
దేవి
పదవేమి అని నాథ, పదవేమి అని వటుండడలించుటకు మున్నే నీ నోటి నుడితేనే లాల నిండు.
దేవి
నడువవేమని నాథ, నడువవేమని విప్రుడడలు పెట్టక మున్నే.
దేవి
ఏ ఏ నడువవేమని విప్రుడడలు పెట్టక మున్నే పొడము మీ కన్నీరు తుడువ నిండు.
దేవి
సాగవేమి అని నాథ, సాగవేమి అని వటులాగా వచ్చుటకు మున్నే ఇంపుగా ఇంపుగా మిముక ఊగలింపని. పరమ కరుణాసనాథ మత్ప్రాణనాథ, కాలగతి మీకు దూరస్తురాలనగుచూ ఎడల కన్నీట పాదములు కడిగి మీకు ప్రణుతులిడుచున్నదానా సద్గుణ నిదాన.
దాసి,
ఆ ఆ ఆ ఆ ఆ.
దాసి కదలవా?
చేతి కఠిన హరిశ్చంద్ర జన్మం తగినవాడు కలమునంద అల్పవలసిన అలురు తండ పాపమోర్థను కప్పెందు భంగిగాక అఖిల సామ్రాజ్య భోగంబులందగిన అఖిల సామ్రాజ్య భోగంబులందగిన పట్టుబొందేవ్యమ్ముచే బానిసగను.
దాసి కదలవా మరి?
అయ్యా వస్తున్నాను మహాత్మా.
దాటిపోయినది నా భాగ్యరేఖ వదలబోయింది.
ఇప్పుడు ఏకాకినా నేనే కాదు, సర్వజనులు ఏకాకులే. అన్నదమ్ములు ఆలు బిడ్డలు కన్న తల్లిదండ్రులు స్నేహితులు బంధువులు వెంట రాచుజన్ వెంట వచ్చినది వెంట వచ్చినది అదే అదే సత్యము. తిరుమై తిరుమై సంపదలెల్లా ఒకరికి సాగిరావు. ఏరికి ఏ సరికి ఏ చోటు విపించును భీతి అది కాకుండు ధాన్యం కింకరుడు ఉన్నవాడవని గర్వం వేదగిన కాదు. రాజే కింకరుడు కింకరుడే రాజుకు అది కాలానుకూలంబుగా. రాజు కింకరుడుగా కింకరుడు రాజుకు అది కాలానుకూలంబుగా.